ఈ దేవస్థానం చింతలపూడి రోడ్, పెదవేగి మండలం, వంగూరు గ్రామంలో వెలిసిన అత్యంత మహిమగల దేవస్థానంగా పేరొందింది. దక్షిణ దిక్కునకు ఉండే దేవస్థానం గనుక ఇది మహిమగల గుడిగా పేరొందింది. మైలాసు వీరయ్య గారు 1932వ సంవత్సరంలో ఈ గుడిని స్థాపించారని, తదనంతరం గంగమ్మ గారు, కనకారావు గారు పూజలు కొనసాగించారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేవస్థానంలో నిత్యం పూజలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ గుడి 2017 జనవరిలో ఎండోర్మెంట్ పరిధిలోనికి రావడం జరిగింది అని, 2017 నుంచి ఎండోర్మెంట్ వారు డి వేణు అరుణ్ కుమార్ లేటు వారి తదనంతరం వారి కుమారుడు సాయి కిరణ్ శర్మను నియమించడం జరిగింది అని వీరు నిత్యం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దక్షిణ దిక్కున వెలిసిన ఆంజనేయుడిని కొలిస్తే కోరికలు తీరుతాయని, ఆరోగ్య విషయాలలో కోరిన కోరికలు తీర్చే స్వామిగా మరణస్థితి నుండి ఈ స్వామివారిని మొక్కితే తిరిగి ఆరోగ్యంగా స్వామిని దర్శించుకుంటారు అంటే అతిశయోక్తి కాదు. రాష్ట్ర నలుమూలల నుండి ఈ స్వామిని దర్శించుకొని స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. సాక్షాత్తు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే chinthamaneni ప్రభాకర్ ఆయన ప్రయాణం చేసినప్పుడు ఆ స్వామివారిని దర్శించుకొనే వెళ్తారు. స్వామివారిని దర్శించుకొని పూజలు చేసి ఆయన ఆశీస్సులు తీసుకొని ఆ తర్వాతే ఆయన ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తారు. ఈ దేవస్థానంలో ఇంకో విశేషం ఏంటంటే స్వయంగా వెలిసిన పుట్ట. పాలు పోసి పుట్టకు మొక్కితే పిల్లలు కలుగుతారని భక్తుల నమ్మకం. నాగుల చవితి రోజు అనేక మంది భక్తులు తమ కోరికలు తీర్చమని పుట్టకు పాలు పోసి తమ మొక్కులు మొక్కుతారు. ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసిన పుట్ట ఒకే దగ్గర ఉండడంతో ఈ ప్రదేశానికి ప్రాముఖ్యత సంతరించుకుంది. ప్రతి మంగళవారం, శనివారం ఈ స్వామివారికి ప్రత్యేక పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. వెండి ఆంజనేయ స్వామి అలంకారంలో కూడా స్వామి దర్శనం కలుగుతుంది. ఇంత మహిమగల ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తే ఇక్కడికి వచ్చే భక్తులకు మరింత సౌకర్యంగా ఉంటుందని ప్రభుత్వం వారు చొరవ తీసుకొని ఈ మహిమగల ఆంజనేయ స్వామి దేవస్థానమును అభివృద్ధి చేయాలని ఇక్కడ భక్తులు కోరుకుంటున్నారు. కోరికలు తీర్చే ఈ మహిమగల ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రులు కాగలరని మీ sudha TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.